ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్న మినిస్ట్రీస్ వారి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి. నిర్వహించు స్థలం హోసన్న మందిర్, గోరంట్ల, గుంటూరు. అంతర్జాతీయ ప్రసంగికులు బ్రదర్ మోహన్ సి లాజరస్ గారు.
இருளான வாழ்க்கையை வெளிச்சமாய் மாற்ற ஆண்டவர் விரும்புகிறார்.
నీ చీకటి వెలుగుగా మార్చడానికి వెలుగై ఉన్న ప్రభు దిగొచ్చాడు ఈ రాత్రి.
வாலிபனே, இன்றைக்கு நீ மனம் திரும்பு.
యవనస్తుడా, ఈ రాత్రే నీవు మనసు మార్చుకో.
வாலிப மகளே, இன்றைக்கு நீ மனம் திரும்பு.
యవనస్తురాలా, ఈ రాత్రి నీ బ్రతుకు మార్చుకో.
உன் பாவம் உன்னை தொடர்ந்து வந்து கொண்டிருக்கிறது.
నీ పాపము నిన్ను పట్టించక మునిపే.
ஆகவேதான் நீ மனம் திரும்ப வேண்டும் என்று பேசுகிறார்.
అందుకే ప్రభు చెప్తున్నాడు, మనస్సు మార్చుకో.
இன்றைக்கு நீ மனம் திரும்பினால் மன்னிக்க அவர் ஆயத்தமாயிருக்கிறார்.
ఈ రాత్రే నీ మనస్సు మార్చుకుంటే నా ప్రభు నిన్ను మన్నించి క్షమిస్తాడు.
என்னால் இந்த பாவத்தை விட முடியவில்லை,
ఈ పాపాన్ని నేను విడవలేకపోతున్నానయ్యా,
இந்த பாவம் என்னை அடிமையாக்கி இருக்கிறது என்று எண்ணிக்கொண்டிருக்கலாம்.
ఈ పాపము నన్ను సంకెళ్ళతో బంధించినట్టుందని బాధపడుతున్నావేమో.
இருளின் வல்லமை இன்றைக்கு விலக வேண்டும்.
చీకటి సంబంధమైన అంధకార దుష్ట దురాత్మ చీకటి శక్తులు ఈ రాత్రి విడుదల కలుగునగాక.
இயேசு இயேசுவின் வெளிச்சம் உன்னை மாற்ற வந்திருக்கிறது.
యేసు క్రీస్తు యొక్క వెలుగు నీ జీవితాన్ని మార్చునుగాక.
నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి. నిర్వహించు స్థలం హోసన్న మందిర్, గోరంట్ల, గుంటూరు. దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన. అందరూ ఆహ్వానితులే.